మనం ఆపోజిట్ సైడ్లో బాగున్నాం చెల్లి. ఇటు చూడు, how is opposite side.
Hi hello అండి, welcome to our channel. So చూసారు కదా వీడియో అయితే, మేమైతే ఒక మంచి బ్యూటిఫుల్ నేచర్ ఎంజాయ్ చేసే ప్లేస్కి అయితే వెళ్ళామండి.
చెల్లి, నేను అక్కడ నించుంటాను, నన్ను తీ చెల్లి.
ఈరోజు మేము ఆ ప్లేస్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అదంతా కూడా నేను మీకు చూపిస్తాను, ఇప్పుడు చూడండి.
ఏదైనా డిసప్పాయింట్ చేసాడు, బాగా డిసప్పాయింట్ చేశాడు.
ఇక్కడ ఏంటి అంటే మేము దిండి రిసార్ట్కి అయితే వెళ్ళామన్నమాట, ఫ్యామిలీ అంతా కలిసి. సో దిండి రిసార్ట్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే, మా చెల్లికి యాక్చువల్గా boat షికార్ అంటే చాలా ఇష్టం.
4 వరకు లేదన్నాడా? 4 డేస్ ఆఫ్టర్ 4 డేస్ అన్నాడు, 4 వరకు కాదు.
ఆ boat షికార్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆపేశారనమాట.
ఇక్కడ కూడా మిమ్మల్ని చూసి బోటింగ్ ఆఫ్ చేసేసాడు ఆడు.
చాలా dissappoint అవ్వాం.
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కుతారేమో, ఈ మధును ఈ నవీన్ అల్లు లాంటి నవ్య మిమ్మల్ని చూసి.
యాక్చువల్గా boat షికార్ కోసమే మేము ఇంత దూరం అయితే వచ్చామండి. చాలా ఫీల్ అయ్యాము. ఇంకా ఫీల్ అయ్యి ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి మొత్తం గిరిగిరా కొంచెం అలా తిరిగేసి ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకుని అయితే మేము వేరే ప్లేస్కి అయితే మూవ్ అవ్వాము. సో అది ఏం ప్లేస్, అది ఎలా ఉంది, ఎక్కడ ఏంటి అన్నది మీకు ఇప్పుడు డీటెయిల్స్ అయితే నేను క్లియర్గా చెప్తానండి. బట్ ఈ ప్లేస్లో అయితే కొన్ని వీడియోస్ తీసుకున్నాం అన్నాను కదా, అక్కడ ఎంజాయ్ చేసాము. అదంతా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, పిల్లలకైతే 100 రూపీస్ పెట్టి బోటింగ్ చేసుకోవచ్చు స్విమ్మింగ్ పూల్లో. మా బాబు అయితే చిన్న ఏజ్ అయిపోతాడు చేయడానికి, సో ఆ ఆప్షన్ లేదు. 5 ఇయర్స్ అబోవ్ ఉండాలి, 10 ఇయర్స్ బిలో ఉండాలి. నా ఏజ్ వాళ్ళైతే అసలు ఈ స్విమ్మింగ్ పూల్లో ఆ బోటే సరిపోదు, నేను మునిగిపోతాం కూడా మొత్తం అదనమాట. సో ఇంకా నేనైతే కొన్ని ఫొటోస్కి పోజెస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చాము అంటే మంచిగా స్పెట్స్ పెట్టుకుని కాళ్ళు ఇలా అంటూనే స్విమ్మింగ్ పూల్లో వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. బట్ మీరు చెప్పాలి ఫైనల్గా నేను చూపించే వ్యూ అది ఎలా ఉంది ఏంటి, నేను బాగా కామెడీగా అనిపించానా ఏంటి, ఆ ఫ్లవర్ పెట్టుకుని నేనే ఫ్లవర్లా అనిపించానా అని అయితే పిచ్చి ఎటకారంగా అయితే అనిపించిందండి. ఫైనల్గా అయితే మేము దిండి రిసార్ట్ అయిపోయింది. అక్కడ కొంచెం అప్సెట్ అయ్యాం, కానీ పల్లెవెల్లి అని ఒక రిసార్ట్ అయితే ఉంది. అక్కడ ఏంటి అంటే ఆ పల్లెవెల్లి రిసార్ట్లోకి అయితే వెళ్ళడానికి లేదు. బట్ సో ఇంకా దిండి రిసార్ట్ పక్కనే ఇంకా సపరేట్గా రూమ్స్ అది బుక్ చేసుకునే ఉండే రిసార్ట్ అయితే ఒకటి ఉందండి. పర్ డే వచ్చి 9,000 15,000 అంట. కోనసీమలో ఎవరైనా మంచిగా ఎంజాయ్ చేయాలి హాలిడేస్ అని రావాలి అంటే ఇలాంటి ప్లేస్కి అయితే రావచ్చు అనమాట. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే మన దిండి రిసార్ట్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఈచ్ వన్ 250 రూపీస్ అయితే పే చేయాలండి. మధ్యలో మేము పల్లెవెల్లి రిసార్ట్కి వెళ్ళాం కానీ బట్ అయితే అది కూడా పర్ డే వచ్చి 18,000 ఎంతో అన్నారు. అది కూడా ఓన్లీ 2 మెంబర్స్ కపుల్కి మాత్రమే. చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది మాకు. సో మేమైతే బ్యాక్కి వచ్చి ఇంకా ఇక్కడ ఏంటి అంటే మనకి నార్మల్ రూమ్సే కాకుండా నార్మల్ విజిటింగ్ కూడా ఉందండి. ఫోన్ మనది కాదు, మా మమ్మీది, పేమెంట్లో అమౌంట్ మనది కాదు, బట్ బిల్డప్ మాత్రం నాదే అని అనిపిస్తుంది ఇక్కడ మీకు చూస్తే. సో అలా చేశాను అనమాట. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాను అంటే మా వాళ్ళు అందరికన్నా కూడా బయటికి వెళ్ళాను అంటే నేను ఫాస్ట్గా ఉంటాను, కొంచెం యాక్టివ్గా ఉన్నట్టు ఉంటాను, బట్ అంత యాక్టివ్ ఏం కాదనుకోండి. ఫైనల్గా ఈ ప్లేస్లో అయితే ఒక్కొక్కరం 250 రూపీస్ టికెట్ పెట్టాము. ఇక్కడ ఏముంది వ్యూ అంటే మనకంతా లోటస్ పాండ్లా ఉంది, ఇంకా వుడెన్ హౌసెస్ ఉన్నాయి, ఉయ్యాలుంది. లొకేషన్ చూసి మీరే అనుకుంటారు అబ్బా చాలా బాగుంది ఇలాంటి ప్లేస్కి మేము కూడా ఎప్పుడైనా హాలిడేస్కి ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి అని. హాలిడేస్కి ఎంజాయ్ చేయడానికి కాకపోయినా ఫోటోషూట్కి, ఇంకా మనం నార్మల్గా ఎక్కడికైనా కొంచెం సేపు వెళ్ళి ఎంజాయ్ చేయాలి అంటే ఒక 250 రూపీస్ పెద్ద అమౌంట్ ఏం కాదండి. బట్ ఎంజాయ్మెంట్, ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అయితే అసలు చెప్పలేమన్నమాట. ఆల్మోస్ట్ ఒక 500 ఫొటోస్ అయితే తీసుకున్నాము. అంత బాగుంది లొకేషన్ అయితే. ఇంకా ఇదేంటి మొత్తం తిరగాలే కానీ ఒక్కొక్క వ్యూ దగ్గర ఒక్కొక్క స్పాట్ దగ్గర ఒక్కొక్క మంచి బ్యూటిఫుల్ పిక్చర్ అయితే తీసుకోవచ్చు. ఇంకా మాకు అంత స్టిల్స్ ఇవ్వడం ఏం రాదు, సో ఇంకా నార్మల్గా తీసుకున్నట్టే అనుకోవచ్చు మేమైతే. బట్ స్టిల్స్ ఇచ్చే వాళ్ళైతే ఇంకా బాగుంటుందండి, మంచి మంచి పోజెస్ వచ్చిన వాళ్ళైతే.
ఆడపిల్లలతో ఇంక రాను బాబోయ్ అంటాడు.
ఇంకా ఇక్కడ కొంతమంది వెకేషన్కి వచ్చారేమో, మేబీ ఒక ఫ్యామిలీ వెకేషన్కి వచ్చి ఉండొచ్చు. మేము వచ్చినప్పుడు అయితే ఒక అమ్మాయి ఫుల్గా హాఫ్ శారీ, శారీస్లో వాళ్ళ మదర్ని ఫాదర్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కానీ వీడియో రీల్స్ కానీ బాగా తీయించుకుంది.
ఫుల్ చెమటలు పట్టేసి ఏ భలే వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు.
అసలు భలే అనిపించింది నాకు. నేను కూడా ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చుంటే బాగుండేది, మంచి మంచి పోజెస్ దిగేదాన్నిగా అని అనిపించింది నాకైతే. సో బట్ ఏం పర్వాలేదు, వెస్ట్రన్లో వచ్చినా కూడా పోజెస్ అయితే నేను ఏమాత్రం తక్కువ ఏం కాదండి, ఓకే ఓకే బాగానే ఇచ్చా. బట్ అంతా కూడా ఇక్కడ ఏంటి అంటే వుడెన్ హౌస్, మంచిగా లోటస్ పాండ్, మీకు అసలు చాలా బాగుందనిపిస్తుంది వ్యూ చూస్తేనే. ఇంకా మీరు ఎప్పుడైనా వెళ్ళారు అంటే ఈస్ట్ గోదావరి సైడ్ డెఫినెట్గా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి. మన చించినాడ బ్రిడ్జ్ మీద నుండి ఫ్రంట్కి వెళ్ళి దిండి రిసార్ట్ అని చెప్పేసి వెళ్తే అక్కడ దానికి బ్యాక్ సైడ్లో ఇది ఒక ఫేమస్ రిసార్ట్ అనమాట. ఎప్పుడైనా ఎవరైనా సో ఫొటోస్ అయితే ఏమాత్రం నేనైతే తగ్గకుండా బాగానే తీసుకున్నాను అండి. ఇంకా ఏంటంటే మంచిగా ఎవరైనా ఫోటోషూట్ తీయించుకోవాలి అంటే ఫోటోషూట్ కూడా మేబీ ఎలా ఉండే ఉండొచ్చు, బట్ కెమెరాస్ అవి తీసుకుని వెళ్తే సపరేట్ ఛార్జ్ ఏమైనా ఉంటుందేమో. తప్పకుండా అయితే నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్ళాలి ట్రై చేయాలి అంటే మాత్రం ట్రై చేయొచ్చు. లోకల్ వాళ్ళు అంటే సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వన్ డే విజిట్ సరిపోద్ది. లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళైతే మాత్రం వన్ డే స్టే చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అండి, బాగుంటుంది కూడా. బట్ లోకల్ వాళ్ళకి మాకు ఆల్రెడీ క్లైమేట్ అట్మాస్ఫియర్ అంతా బాగానే ఉంటుంది కాబట్టి మేము వన్ టైం విజిట్ అయితే మాకు సరిపోద్ది. ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ కూడా కాబట్టి ఓన్లీ 2 మెంబర్స్ విత్ 1 కిడ్కి అయితే అమౌంట్ ఎంత అంటే పర్ డే వచ్చి 9,000 నుంచి స్టార్ట్ అనమాట మనకి ఇక్కడ. సో ఇంకెక్కడ సిట్టింగ్ చైర్స్ అనేసి, ఇంకా ఈ పాండ్స్ నది ఇదేంటి లోటస్ పాండ్ని చూసుకుంటూ మనం ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీయించుకుంటూ ఒక స్నాక్స్ తీసుకోవచ్చు, ఇంకేమైనా కూడా డ్రింక్స్ అలాంటి ఈ ప్లేస్లో కూర్చుని అయితే తీసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ కేఫ్ కూడా ఉంది, బట్ కేఫ్ కూడా టూ కాస్ట్ అండి. అసలు రూమ్ కాస్ట్ చెప్తేనే మీకు అబ్బా అమ్మ బాబోయ్ అన్నట్టుంది కదా. ఇంకా కేఫ్ లోపలికి వెళ్తే కూడా కాస్ట్ అలానే ఉంటాయి మనకి. మేమైతే కేఫ్ లోపల ఏం ట్రై చేయలేదు. ట్రై చేద్దామని ట్రై చేయలేదు అని అంటే ట్రై చేద్దామని అనుకునేటప్పటికి 3:30 అయింది. మేము వెళ్ళిందే లేట్ అవర్స్లో. సో ఇక్కడైతే ట్రై చేద్దాము అనేటప్పటికి కాస్ట్ ఎక్స్పెన్సివ్ ఎక్కువైనా ఏ పోనీ ట్రై చేద్దామంటే 3:30కి కేఫ్ క్లోజ్ అన్నారండి. సో మేమైతే ఏం ట్రై చేయలేదు. మళ్ళీ తర్వాత ఈవినింగ్ 6కి అలా ఓపెన్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అవన్నీ కూడా రూమ్స్ అనమాట. చాలా అంటే చాలా హైజెనిక్గా ఉందని అనిపించింది నాకైతే. అంటే మీరేం చూడకుండానే చెప్పారా అని కాదు, చూసామండి రూమ్స్ ఇవది కూడా చూసాము. ఇంకా లోపల ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే అన్నారు. అమౌంట్ అయితే మాత్రం ఎక్కువ అనిపించే స్టేయింగ్కి అంత ఇంట్రెస్ట్ చూపించలా. బట్ ఎప్పుడైనా కూడా ఇలాంటి మంచి ప్లేస్లో స్టేయింగ్ చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. చాలా లెందీ వీడియో అండి, మీకైతే కొంచెం బోర్గానే అనిపిస్తుంది అనుకుంటా. అక్కడికి నేను చాలా తక్కువ చేసి పెట్టాను. నేను చాలా వీడియోస్ అవి దిగాము, ఫొటోస్ కొంచెం తగ్గించే పెట్టాను నేనైతే. ఫొటోస్ ఏంటి వీడియోస్ ఏంటి చాలా ఎక్కువే ఉన్నాయి అసలు. ఫైనలీ ఎలా ఉంది ఏంటి అన్నది మీరు మొత్తం వీడియో చూసాక, ఇంత కష్టపడి నేను వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను కాబట్టి నాకు ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కంపల్సరీ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీ అంటే ఇప్పుడు మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నేను కూడా మీ అందరికీ చూపించి మంచిగా చూపిస్తాను. ఇంకా మీ అందరికీ మంచి మంచి ప్లేసులు చూపిస్తూ ఉంటాను నేను ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తే. సో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలిపారనుకోండి, నేను ఇంకా హ్యాపీగా ఉంటాను అన్నమాట. అంటే నాకు ఐడియా వస్తుంది నెక్స్ట్ టైం ఓకే ఇంకేమైనా రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటే చేసుకుంటా. ప్లేస్ అది ఎలా అనిపించింది ఏంటి సో అన్నదైతే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి మీరు నాతో. చాలామంది నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాక నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అడిగారు ఏ ప్లేస్ ఇది ఏ ప్లేస్ ఇది అని చెప్పేసి. వాట్సాప్ స్టేటస్లో పెట్టినా అడిగారు, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా కూడా అడిగారు. నేను ఫైనల్గా మీ అందరికీ అయితే ఒక 1 మంత్ తర్వాత షేర్ చేస్తున్నానండి, చాలా లేట్గా. ఎందుకంటే ఇంత పెద్ద లెంది వీడియోని నేను కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మంచిగా వీడియో అంతా సెట్ చేసుకుని వాయిస్ ఇవ్వాలి, మంచిగా మీతో డీటెయిల్స్ షేర్ చెయ్యాలి. నాకు బాగా టైర్డ్ అయిపోయి తిరిగి తిరిగి ఉన్నాం ఫుల్గా. ఈ మధ్యలో వండర్లాకి వెళ్ళాము, చాలా ప్లేసెస్ అయితే వెళ్ళాము.
అనంతగిరి హిల్స్ వెళ్ళాము. వాటిని కూడా నేను మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే కనుక ఈ వీడియోస్ చూసి మీరు అయితే కామెంట్ చేయండి నాకు ప్లేస్ ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా మంచి మంచి పెడదాము అని నేను అనుకుంటున్నాను, నేను విజిట్ చేసిన ప్లేసెస్ని. సో అవి తప్పకుండా అయితే మీతో షేర్ చేస్తాను. అవి ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయి అని అయితే నేను తప్పకుండా చెప్పలేనండి, ఎందుకంటే ఈ లొకేషన్ కాబట్టి మనకు అంత బాగుంది. ఆ లొకేషన్స్ అంతా డిఫరెంట్గా ఉంటాయి, ఈ లొకేషన్స్ అంతా డిఫరెంట్గా ఉంటాయి. ఇదంతా ఒక విలేజ్ అట్మాస్ఫియర్ అలా అన్నమాట. ఇప్పుడు వచ్చే చోట అయితే మమ్మీ కామెడీ బాగుంటుంది.
చెల్లు లోపలికి రా. ఏం చేస్తున్నారే? మరి తెలియాలి కదా ఇది ఎలా ఉన్నట్టు, అది అందుకు వీడియో తీసి వచ్చామా.
రండి ఇలా వచ్చేయండి.
రెండు లోపలికి వచ్చేయండి. ఇప్పుడు వాళ్ళు వీడియోలో పడిపోతారని వాళ్ళు భయం అయిపోయింది. ఇది ఇంతే వీడియో కోసం పనిచేసేదే, ఫొటోస్కి పనిచేయదు.
యూట్యూబ్లో పెట్టేస్తాను భయపడుతున్నారు వాళ్ళు.
అందుకే నేను తీయట్లేదు.
ఏది
మోస్ట్లీ ఎవరిని పెట్టలేదు ఇప్పటి వరకు. ఇందాక అక్కడికన్నా ఇక్కడ బాగా వచ్చింది. మధుని తీస్తున్న వాళ్ళని భలే వచ్చింది ఇక్కడ. ఇంటికి ఇటు అటు కొంచెం
నవ్య ఎల్లు.
బాగా వచ్చింది.
ఓకే నవ్య ఎల్లు ఎల్లు.
ఇది చూడు కొంచెం అటు ఇటు కూడా తిప్పమను. అప్పుడు అది బ్రిడ్జ్
ఆ డాక్టర్ చాలా
వచ్చింది. అటు ఇటు మమ్మీ మన ఇద్దరం కవర్ అయ్యాము.
అక్కలు చూడు.
లోపలికి వస్తా ఉంది మన ఫోటో దాన్ని తీయడానికి. అది వీడియో.
మక్కలో చంద్రముఖి వచ్చింది.
అయ్యి బాబోయ్ పడిపోతాను. ఓ పడిపోతాను, జారపడకండి కదా. ఇదిగో
అరవకు నువ్వు, అరుస్తాడు వచ్చి పొమ్మంటాడు.
ఇది ఫ్రీ మమ్మీ, ఇది దిగేది. ఇది చూడు, అదిగో. మమ్మీ ఫస్ట్ ఆ ఫోటోల కోసమే కదా ఇది.
ఉండండి దీని అండ్ దీని అండ్ దీని పాప
అలా ఫోటోనే అది, నేను చెప్పింది వీడియో. ఏ జారపడద్దు, పడిపోతుంది.
దా.
అలా చేస్తా.
ఇదిగో బ్యాగ్ తీసుకొచ్చాను.
ఫోటోగ్రాఫర్స్ కనిపిస్తున్నావు అక్క నువ్వు.
మా మమ్మీని వీడియోగ్రాఫర్, వాళ్ళు ఫోటోగ్రాఫర్, నువ్వే ఎక్కువ తీయించుకుంటున్నావు. నాదేం లేదు, నేను ఫోటోలు తక్కువే. నేను ఒక్క ప్లేస్ ఒక్క స్టిల్ అంతే అయిపోయింది నాది కదా మమ్మీ.
వదిలేరా చూపించగానే.
లైట్స్ కూడా వేసారు. ఇది యాక్చువల్గా 250 పే చేసిన వాళ్ళకి అలౌడ్.
సేమ్.
లాక్డ్. ఇటు వెళ్తే మళ్ళీ అవన్నీ చూడొచ్చు. అయిపోయింది.
చెట్టు బాగుంది కదా, మళ్ళీ ఫోటో తీసుకుందాం మధ్యలో.
పక్కదానికి కూడా వెళ్ళొచ్చు. సో చూసారు కదా, అలా ఉందన్నమాట మా డిస్కషన్స్, మా కబుర్లు అన్నీ కూడా. మా మమ్మీ కామెడీ అయితే చేస్తుందండి మధ్య మధ్యలో. అసలు అదనమాట సంగతి. నేనైతే ఫొటోస్ కోసం, వీడియోస్ కోసం. సో ఫైనల్గా ఆ లోటస్ పాండ్, మా ఫోటో స్టిల్స్ ఇవన్నీ కూడా. ఇది చాలా లెందీ అవుద్ది వీడియో, ఒక 2 పార్ట్స్గా పెడదామని అయితే నాకుంది. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ అయితే ఉందండి. నేను ఇప్పుడు ఒక హాఫ్ షేర్ చేసి మిగతా హాఫ్ అయితే నెక్స్ట్ దానిలో అయితే షేర్ చేస్తాను అనమాట. డెఫినెట్గా మీకు వీడియో నచ్చుద్ది. మళ్ళీ పార్ట్ 2 కోసం అయితే మీరు తప్పకుండా వెయిట్ చేయండి. ఆగకు రా, వీడియోనే.
వీడియోనా? పిచ్చిదానిలా నడుతున్నాను.
అటు ఎటన్నా మొక్కల దగ్గరికి వెళ్ళి గ్రీన్ వస్తుంది. ఇటు ఇటు ఈ మొక్కల దగ్గరికి కూడా వెళ్ళు, ఈ మొక్కల దగ్గరికి కూడా గ్రీన్ వస్తుంది. కొంచెం ఇటురా, మళ్ళీ ఇటురా. ఓకే చాలు. నేను ఎక్స్పెక్ట్ చేసింది మీరు ఇది ఆల్రెడీ రన్ అవుతుంది.
చూడండి, చెప్పు.
నేను వెళ్ళి కూర్చుని
ఎక్కండి ఎక్కండి. ఓకే, అక్కడ కూడా బాగుంటుందా? పాప మళ్ళీ అలసిపోవాలంటున్నాడు.
అల్లు అలా ఇంకా
ఏ కాదు, టీ ఏమన్నా తాగుదామా, ఏమన్నా తిందామా?
ఒకసారి అన్నీ చూసుకున్నాక లైట్స్ పోతాయి మమ్మీ, చూసేసాక వెళ్దాం. ఈలోపు టైం సెట్ అవుతుంది. చెల్లి పోగట్లేదు కదా నువ్వు.
ఊగు.
ఓహో అది ఫోటోకి స్టిల్ ఇస్తుంది మమ్మీ.
ఫోటోకైతే మరి ఒక్కండి, అలా ఉండండి ఇద్దరు. వెనక్కి వెళ్ళి ఇవ్వాలి మరి ఫుల్ తీయాలంటే.
అలా ఎత్తు నుంచి రావాలి.
ఓకే, క్యాండిడా
మమ్మీ ఇప్పుడు దానికి కదా వీడియోకి, ఫోటోకి అయితే ఫోటో కూగుతారా చెల్లి?
ఓ అలా ఉండు ఉండు, అక్కన్నట్టుండు. ఈవెన్ నీ స్పెట్స్ కూడా పైన పెట్టు.
నేను నించుని కింద దిగుదామని వీడియోకి కూర్చో అన్నా మళ్ళీ మమ్మీ.
కూర్చో ముందు.
ఫోటోగ్రాఫర్స్ అలసిపోయారు, ఇంక చాలు, లెగుద్దాం మనం.
ఫోటోగ్రాఫర్ టీలు, డ్రింక్ ఏదో ఒకటి ఇప్పించండి. ఇంకా అలసిపోయారు ఫోటోగ్రాఫర్స్. నేను లైట్ పోద్దేమో చూసే.
రండి.
ఏం లేదు.
రండి.
వుడ్ హౌస్ ఉంది.
ఒరే, మీరిద్దరు ఒకరా?
ఓగరంట.
ఇలా.
ఇక్కడైతే నేను ఇప్పుడు మీకు కొన్ని ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియో పార్ట్ 2 కోసం అయితే పార్ట్ 2 కోసం వీడియో తప్పకుండా వెయిట్ చేయండి. పార్ట్ 2 కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ప్లీజ్, ఇంకా ముందు ముందు మంచి ఫొటోస్, మంచి వీడియో క్లిప్స్ అయితే తీసాను ఇంకా. సో మీ వీడియో మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా చూస్తే మంచి ప్లేసెస్ అయితే కనిపించాయని మీకు అనుకుంటున్నా. Thank you for watching.